జూన్ 1 నుంచి అమెరికా, వెస్టిండీస్ దేశాల వేదికగా T20 ప్రపంచ కప్ ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఈ మెగా టోర్నీ షెడ్యూల్లో కీలక మార్పు జరిగింది. రెండో సెమీఫైనల్కు రిజర్వ్ డేని రద్దు చేస్తూ ఐసీసీ కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ వర్షం కారణంగా ఆట ఆలస్యమైతే ఆటను పూర్తి చేయడానికి అదనంగా 4 గంటల 10 నిమిషాల సమయం కేటాయించింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం రెండో సెమీఫైనల్లో విజేతగా నిలిచిన జట్టు 24 గంటల్లోపే ఫైనల్ ఆడాల్సిన పరిస్థితులు రావడంతో ఐసీసీ ఈ మార్పు చేపట్టింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మొదటి సెమీఫైనల్ జూన్ 26న ట్రినిడాడ్లో, రెండవ సెమీఫైనల్ జూన్ 27న గయానా వేదికగా షెడ్యూల్లో చేశారు. ఈ రెండు మ్యాచ్లకు రిజర్వ్ డేలు కేటాయించారు. మొదటి సెమీఫైనల్కు వర్షం ఆటంకం కలిగిస్తే జూన్ 27న మ్యాచ్ పూర్తయ్యేలా ప్లాన్ చేశారు. ఇది బాగానే ఉంది. ఇక రెండో సెమీఫైనల్కు వర్షం ఆటంకం అయితే జూన్ 28న రిజర్వ్ డే నిర్ణయించారు. ఇక్కడ గందరగోళం తలెత్తింది. ఒకవేళ నిజంగానే రెండో సెమీఫైనల్కు వర్షం ఆటంకం అయితే జూన్ 28న మ్యాచ్ జరిగితే అందులో విజేతగా నిలిచిన జట్టు 24 గంటల్లోపే ఫైనల్ ఆడాల్సి ఉంటుంది. అందుకని ఐసీసీ రెండో సెమీఫైనల్కు రిజర్వ్ డే రద్దు చేస్తూ ఆ మ్యాచ్ పూర్తి చేయడానికి అదనంగా 4 గంటల 10 నిమిషాల సమయం కేటాయించింది.